Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనం train number 22831 22832 Howrah Sri Sathya Sai Prasanti Nilayam Howrah super fast ఎక్స్ప్రెస్ని యశ్వంత్పూర్ వరకు ఎక్స్టెండ్ చేయడానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే తెలుసుకుందాము. సో ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో మీకు చెప్పి ఉంటాను ఈ ట్రైన్ని యశ్వంత్పూర్ వరకు ఎక్స్టెండ్ చేస్తున్నారని. కాకపోతే డేట్స్ అయితే నేను చెప్పలేదు. కాకపోతే ఇప్పుడు అఫీషియల్స్ నుంచి డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో వివరాలకు వెళ్తే train number 22832 Howrah Sri Sathya Sai Prasanti Nilayam super fast express మొదటిసారి సెప్టెంబర్ 25వ తేదీన యశ్వంత్పూర్కి అయితే వెళ్తుంది. అలాగే రిటర్న్లో train number 22832 Sri Sathya Sai Prashanti Nilayam Howrah super fast express September 27వ తేదీన యశ్వంత్పూర్ నుంచి మొదటిసారిగా హౌరాకి అయితే వెళ్తుందన్నమాట. సో ఇక టైమింగ్స్ మనం చూస్తే కనుక ఈ ట్రైన్ వీక్లీ వన్స్ అయితే ఉంటుంది. సో హౌరా నుంచి యశ్వంత్పూర్ వెళ్ళేటప్పుడు హౌరాలో ప్రతి బుధవారం అయితే ఉంటుంది మధ్యాహ్నం 2:50. యశ్వంత్పూర్కి శుక్రవారం అర్ధరాత్రి 12:15 అయితే చేరుకుంటుంది. అలాగే రిటర్న్లో యశ్వంత్పూర్లో ప్రతి శుక్రవారం ఉదయం 5 గంటలకైతే ఉంటుంది. హౌరాకు వచ్చేసి శనివారం మధ్యాహ్నం 1:25 అయితే చేరుకుంటుంది. సో హౌరా నుంచి శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం వరకు టైమింగ్స్లో ఎటువంటి మార్పు అయితే లేదు. ఇక శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం నుంచి యశ్వంత్పూర్ వెళ్ళేటప్పుడు మధ్యలో మనకి హిందూపూర్, యలహంక స్టేషన్స్లో స్టాప్ అయితే ఇచ్చారు. సో హిందూపూర్కి వచ్చేసి యశ్వంత్పూర్ వెళ్ళేటప్పుడు రాత్రి 10 గంటలకైతే చేరుకుంటుంది. యలహంకకి 11:10 చేరుకుంటుంది. అలాగే హౌరా వెళ్ళేటప్పుడు యలహంకలో ఉదయం 5:20, హిందూపూర్లో ఉదయం 6:20 అయితే ఉంటుంది. ఇంకా మిగతావన్నీ అంటే మిగతా శ్రీ సత్య ప్రశాంతి నిలయం నుంచి హౌరా వరకు ఇంకా ప్రతి స్టేషన్లోనూ ఎటువంటి టైమింగ్స్ అనేవి చేంజ్ అయితే లేదు. ఇంకా కోచ్ కాంపోజిషన్ కానీ లేదంటే టికెట్ ప్రైస్ మిగతావన్నీ కూడా ఇంకా సేమే ఉంటాయి. జస్ట్ ఈ ట్రైన్ని శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం నుంచి యశ్వంత్పూర్కి అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ హౌరా శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ యశ్వంత్పూర్కి ఏ తేదీలో మొదటిగా ప్రారంభమవుతుంది అన్న అప్డేటు. సో గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ 25th అయితే ఈ ట్రైన్ అయితే యశ్వంత్పూర్కి అయితే ప్రారంభమవుతుంది వెళ్ళడము. సో ఈ అప్డేట్ ఇంత ఫ్రెండ్స్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.